హాయ్ అండి, నేను సమ్మర్ హాలిడేస్కి ఊరు వచ్చానని అందరికీ తెలుసు కదా. చూడండి, మీకు ఇక్కడ ఒక చెట్టు చూపిస్తాను. అది ఏంటి కాదండి, నా చిన్నప్పటి నుంచి ఉంది పనస చెట్టు. ఇది దగ్గర ఎన్ని కాస్తుందంటే ఈ సమ్మర్లోనే ఒక ద ఒక యాభై అరవై కాయల వరకు దిగుతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక యాభై కాయల కాస్తుందండి ఇది.
ఇవి ఆల్రెడీ ఒక పండు అయితే పండింది, అది మీకు నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, చెట్టు నిండా ఇంకా కాయలు ఉన్నాయి.
ఈ సంవత్సరం ఒక ముప్పై కాయలు కాసింది. కానీ పళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయండి.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
సంవత్సరానికి ఒకసారి కా
ఇంకా అవే కాకుండా చూడండి, మా మరిది మాకు తాటికాయలు కొడుతున్నాడు. అక్కడ మా అక్క, మా పిల్లలు, మా హస్బెండ్, చూడండి అందరూ ఉన్నాం, తింటున్నాం తాటికాయలు మంచిగా. కొంచెం ఏమాత్రమైనా ఎంజాయ్మెంట్ ఉండాలి కదా ఊరు వెళ్ళినాక. చూడండి అందరమేనే. ఇంతలోపే వర్షం వచ్చిందండి. ఏం చేయాలి, పరుగు పరుగున అని ఆ తాటికాయలు కొట్టిన ఆ తాటికమ్మలని నెత్తి మీద పెట్టుకొని పరుగు పరుగున కళ్ళంలోకి వస్తున్నాం. మా పొ అదే అది ఆవులాంటివి ఉంటాయి కదా అక్కడికి మా.